హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు అల్లం వెల్లుల్లి paste చేయడం చూపిస్తాను అండి. నేను హాఫ్ కేజీ అల్లము, హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు సమానంగా తీసుకోవాలండి. కడిగి పొట్టు తీసేసి క్లీన్ చేసి కట్ చేసి పెట్టేశానండి. ఇది అంటే సరిపడేంత దొడ్డుప్పు వేసి గ్రైండ్ పట్టేస్తాను అండి. ఇలా గ్రైండర్లో వేసుకొని ఒక దొడ్డుప్పు వేస్తాను అండి. నేను ఒక 2 స్పూన్స్ దొడ్డు ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటాను. ఇలా మెత్తగా రెడీ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి paste మొత్తం రెడీ చేసుకొని ఇందులో ఒక చిన్న చిట్కా అండి. ఇది ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి, ఇలానే చేసినట్టుగానే కరెక్ట్ ఇదే కలర్తోని సేమ్ టేస్ట్లో ఉండాలంటే ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. ఇది ఇలా నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఒక 3 మంత్స్ వరకైనా కలర్ చేంజ్ కాకుండా టేస్ట్ మారకుండా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, అంటే ఒక హాఫ్ కేజీ అల్లము, హాఫ్ కేజీ ఎల్లిగడ్డలు, అంటే మీరు ఎంత తీసుకున్నా సమానంగా తీసుకొని ఇలా గ్రైండ్ పట్టుకొని ఒక్క నిమ్మకాయ పిండేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు స్టోర్ ఇలా ఇదే కలర్లో టేస్ట్ మారకుండా ఇలానే ఉంటుంది. దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. ఓకేనా? ఇలాంటి ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసేసుకుంటే 3 మంత్స్ వరకైనా ఫ్రెష్గా ఇలానే ఉంటుంది. నా ఈ అల్లం వెల్లుల్లి paste చేసేది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.